ఓహ్!
ఇదొకటిని ఇదొకటి.
ఓకే.
హ్మ్. రెండు.
అబ్బా!
హ్మ్.
చాలా బావున్నాయి. బావుంది. Very nice. So, అది లోపలికేసేసుకుంటావా? ఇది బయటగా బావుంది.
హ్మ్. <laughs> రెండు అయితే పిచ్చోళ్ళు అనుకుంటారండి.
అయ్యో! లేదు లేదు.
హ్మ్. నా ప్రాణం అండి ఈవిడ.
నైస్.
ఈవిడ మాట ఇది స్వీట్ వాయిస్ అండి. చాలా మంచి ఆవిడ. ఓపెన్ మెంటాలిటీ అండి. నాకు మళ్ళీ చాలా మంచి ఆవిడ. ఇవాళ ఈవిడని కలిశాను అంటే నేను నిజంగా ఈవిడొచ్చిన కాడి నుంచి ఎప్పుడు పిలుస్తారా?
ఆ!
ఇవి రేపు పిలుస్తారా? సాయంత్రం పిలుస్తారా? అనుకునేదాన్ని నేను. అలాంటిది ఇవాళ రియల్లీగా పిలిచారు.
మీకు ఈవిడకి ఎలా ఉంది కదా!
చాలా చాలా సంతోషం.
ఈవిడకి ఎలా ఉంది కదా! నేను కూడా ఆవిడ వీడియోలు చూసి చూసి ఇలా ఇలాంటి వాళ్ళని కలవాలి ఒకసారి.
చూసి చూసి చూడాలి చూడాలని ఆశ.
అసలు కలుస్తారా? కలవరా? అసలు వీళ్ళు నాకు రెస్పాండ్ అవుతారా?
కలవరు. అవును. అవును.
అవ్వరా?
అవునండి.
సో
మేమేమనుకున్నాం, అయ్య బాబోయ్! అమెరికాలో నుంచి వచ్చి మమ్మల్ని అసలు ఏం కేర్ చేస్తారు సరే అని మేమనుకున్నామండి.
ఏవండి అమెరికా అంటే ఏంటి? ఇండియా అంటే ఏంటి? రెండు రెండు దేశాలు అంతే.
హ్మ్. అవునండి. దేశమైనా మరి గొప్పే కదండీ!
అక్కడున్న వాళ్ళకి అక్కడ, ఇక్కడున్న వాళ్ళు ఇక్కడ అంతే.
అది కరెక్టే. కానీ అక్కడ ఉన్నోళ్ళు గొప్ప.
నాకు ఇక్కడున్న వాళ్ళు ఇష్టం.
హ్మ్.
సో
మాకు అక్కడ ఉన్నోళ్ళు ఇష్టం. అంతే కదండీ మరి. <laughs> ఎవరైనా అంతే అండి. ఇంట్లో కూర ఇష్టం ఉండదండి ఎవరిది కూడా. పొరుగింటి పుల్లకూర రుచి అంటారు. ఎంత బాగా ఉన్నా అలాగండి.
ఆ!
అమెరికా రుచి రుచి అంటారండి.
పొరుగింటి పుల్లకూర ఇష్టమా?
అది సామెత.
ఓకే. ఓకే.
అలాంటిది ఇలా ఇంత మంచి ఆవిడ అమెరికా నుంచి వచ్చి నన్ను ఇలా కలిశారు అంటే అబ్బబ్బబ్బబ్బబ్బా!
అయ్యో! నేను మంచిదాన్ని అనేం కాదు కానీ I'm just friendly.
బాబా ఆహ్, ఏవండీ మంచిదా?
అంతే. నేను సరదాగా ఉంటాను అంతే మంచిగా.
అయ్యో! అయ్యా! ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి.
Thank you.
Family అంతా కూడా. వాళ్ళ బాబు పెళ్ళికి కూడా మమ్మల్ని పిలవాలి.
Thank you. Thank you.
తొందరలో కూడా ఆ బాబు పెళ్లి అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you so much Lakshmi గారు.
అవును.
Thank you.
మంచి అమ్మాయిని చూస్తే పెళ్లి చేస్తారుగా.
సంతోషం అండి. అలాగే. అలాగే.
ఇక్కడ అమ్మాయిని చేస్తారా?
<laughs> నేను ఇంక
అమెరికా అమ్మాయిని చేస్తారా?
ఆయనిష్టం.
వదిలేసాను వాడికి. ఆహ్, చూ చూస్తున్నాను ఎన్ని సంబంధాలు చూసినా వాడికి నచ్చట్లేదు.
ఛాన్స్. ఓకే.
అయ్యో!
ఇంక నీ ఇష్టం నాన్న నచ్చ
నచ్చట్లేదంటారా?
హ్మ్.
నచ్చట్లేదు. వాడికి నచ్చట్లేదు. మా అబ్బాయికి నచ్చట్లేదు.
లవ్ మ్యారేజ్ చేసుకుంటే మీ అబ్బాయి?
ఆ!
వాడికి లవ్ మ్యారేజ్ చేసేంత టైం లేదు వాడికి.
<laughs>
ఆహ్,
<chuckles>
అయ్యో!
ఎవరికైనా కనిపిస్తే కనుక వాడు వాడికి వాడే కను తగలాలి.
ఆ!
అది
మాట్లాడాలి అంతే.
ఓకే.
ఆ భగవంతుడి దయ వల్ల లక్ష్మి గారు చెప్పినట్టు హ్మ్.
ఏవండీ రాస్తాడు. ఆ రై ఆ రాత వచ్చే వరకు మనం వెయిట్ చేయాలండి అంతే.
అంతే. I know.
అంతే. ఆ వచ్చినప్పుడు చుటుక్కున మీ ద్వారా, నా ద్వారా, వాడి ద్వారా ఎవరో ఒకరి ద్వారా మాట్లాడించేస్తాం.
ఆ! అవును.
అట్లాగా
నన్ను నన్నైతే ప్రాణంలా చూసుకుంటాడు.
సంతోషం అండి.
అట్లా
సంతోషం.
చాలా ప్రాణంగా చూసుకుంటాడు.
అట్లా కాదు చెప్పేది.
సంతోషం.
కుండ కూడా చేస్తాడు.
ఆ!
కుండ పైన ప్లేట్ కూడా చేస్తాడు.
మీరు వీడియోలో ఎలా ఉన్నారు? ఇంకా ఇంకా చాలా బాగున్నారు. She looks lot more she looks lot more prettier in
అయ్యో! Silk Smitha. ఆ!
Telugu Telugu.
person. In person అంటే ఏంటి? ఎదురుగుండా కనిపిస్తున్నప్పుడే ఆవిడ ఇంకా అందంగా ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
యూట్యూబ్లో కూడా చాలా బాగున్నారు.
యూట్యూబ్‌లో కన్నా దీంట్లో బావున్నారు అంటున్నారండి.
చాలా బాగున్నారు విడిగా.
ఓకే.
చూసారా?
ఓహో! నీకు ఇంగ్లీష్ కూడా అర్థమవుతుంది.
అలాంటి ఇంగ్లీష్ మాట్లాడటం అంటే ఎంత ఇష్టమోనండి నాకు.
మరి <laughs>
ఇప్పుడు ఈవిడే నేర్పాలండి. మళ్ళీ ఇంగ్లీష్ లేక నాకు మెసేజ్‌లు పెట్టండి. నేను నేర్చుకుంటాను.
ఓకే. పెడతాను.
ఓకేనండి. సంతోషం.
పెడతాను. పెడతాను.
చిన్న పాపండి. చిన్న అమ్మాయిలాగా నిజంగా. ఆ పెదాలు కూడా చూడండి ఎంత స్మూత్ స్ నాజూగ్గా సన్నగా ఉన్నాయండి. మాయేంటి దిబ్బ దిబ్బమంటా ఉన్నాయండి. హ్మ్.
దేవుడు అలా పుట్టించిండు.
సంతోషం అండి. అది మన వంశపారకంగానమ్మ.
అయ్యో రామా!
అంతేగాని మనం అమెరికాలో ఉంటే ఇలా ఉండి, ఆంధ్రాలో ఉంటే ఇలా ఉంటే కాదు.
హ్మ్.
ఆవిడ వంశపారకంగా వచ్చారు ఆవిడ అలాగా.
హ్మ్.
నేను అలాగే వంశపారంగా మా నాన్నగారి పోలిక నేనున్నాను అంతే.
ఓకే.
హ్మ్.
మీరిద్దరు
మీరు చక్కగా అయితే మీ నాన్నగారు చాలా అందంగా హ్యాండ్సమ్‌గా ఉండుంటారు. మీరు అంతే ఇంత బాగా పుట్టారు కాబట్టి.
ఉన్నారండి. ఉన్నారు.
ఏనా?
మా నాన్నగారు అందగాడే. అందం. హ్మ్.
నేను ఈ లక్ష్మి గారిది, సాజిద్ వీడియోలు అన్నీ చూస్తాను నేను.
<laughs> సంతోషం అండి. ఆ!
చాలా చాలా హ్యాపీ నాకు.
సంతోషమండి.
ఎందుకంటే నాకు అమెరికాలో పొద్దున్న ఉద్యోగానికి వెళ్ళిపోయి సాయంత్రం ఇంటికి వచ్చాక వీళ్ళిద్దరికీ సబ్స్క్రైబ్ చేశాను నేను.
ఆ! అవునండి. హ్మ్.
ఇంకొంచెం ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేశారు.
సంతోషమండి.
ఇంటికి వచ్చాక వీళ్ళ వీడియో లైవ్ అది చూస్తుంటాను నేను.
హ్మ్. హ్మ్.
అది మాకు అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇండియన్స్కి ఎట్లా అనిపిస్తుందంటే కొంచెం అబ్బా ఇండియన్స్ మాట్లాడుతున్నారు చూడాలనిపిస్తుంది.
హ్మ్. అని అనిపిస్తుందండి. అవును.
మీ వీడియోలు ఎంటర్టైనింగ్గా ఉంటాయి చూడటానికి.
ఉంటాయండి. అవును.
ఇగో ఈ ఈ పిల్లాడు ఉన్నాడు చూసారా, అప్పుడప్పుడు ఏడిపిస్తాడు.
వాయిస్ మాట మరీ దారుణం అండి బాబోయ్! దారుణం, మరీ దారుణం అండి వీడు. ఏం తినేస్తున్నాడండి బాబు! ఇలా ఏసిన ప్లేట్ తినేస్తున్నాడు. మళ్ళీ ప్లేట్.
అదే.
ఇప్పుడు ఏం చేస్తున్నానండి, ఇద్దరికి చెరకో ప్లేటే వండుతున్నాను నేను.
ఆ! మీరు ఇంత మంచిగా పకోడీలు చేసి పెట్టినా మాడిపోయిన కంప్లీట్ చేస్తాడు.
ఒక ప్లేటు, ఒక ప్లేటు. మాడిపోయినాయి అంటాడు.
కొట్టేద్దాం ఈ పిల్లని, ఇద్దరు ఇద్దరం కలిసి జ్వరం వేసేసి వేసేద్దాం. ఇద్దరు అమ్మ ఇద్దరు అమ్మలు అయిపోయారు ఇప్పుడు, ఇద్దరు అమ్మలు.
అవునండి. ఇద్దరు అమ్మలండి. అందరూ అమ్మలేనండి. హ్మ్. ఈ మధ్యన ఆంటీలకు ఫోన్‌లు ఎక్కువైపోయినాయండి.
అవును. ఆ!
అది కొంచెం
చెప్పి ఇంకా చెప్పలేదు ఏంది అనుకుంటున్నాను నేను చెప్తుంది.
అవును, నేను వింటున్నాను.
ఆంటీలతోటి ఫోన్‌లు ఎక్కువైపోయాయి.
ఇప్పుడు
ఆ!
ఆంటీలు అంటే
మరి
ఇంతసేపు నేను వచ్చి వన్ అవర్ అయింది, నాకు ఒక్క ఫోన్ అయినా వచ్చిందా?
ఏదో చెప్పాడండి. ఏమంటున్నాడో తెలుసండి? జాగ్రత్త మేడం గారి దగ్గర మాత్రం ఆంటీల విషయాలు మాత్రం ఎత్తకంటున్నాడు.
ఆ, చెప్పేసాడు. అయ్యయ్యో.
అంటే నేనన్నాను, ఒరి పిచ్చోడా నేనెందుకు మాట్లాడతారా అన్నాను. కానీ దేవుడు అనిపించేసాడు.
ఉమ్.
అనేసాడు.
అనిపిస్తాడు అనిపిస్తాడు, నీకు ఆగదు కదా అది.
అనేసాడు. అంతే. అనేసాను. తప్పేముంది? నువ్వెన్నో వాళ్ళనేమన్నా చేస్తున్నావా? ఆంటీలు మాట్లాడుతున్నారు.
అదే కక్కొచ్చినా పెళ్ళొచ్చినా ఆగదు కదా అది.
నీ ఇష్టపడుతున్నారు. తప్పు లేదు. ఆగదు. హ్మ్. ముప్పై ఐదు అయినా సరే నీ మొఖానికి పెళ్లి లేదు, ఏమీ లేదు.
You recording all this? అమ్మా నాయనా ఎంత.
ఆవిడకి ఏందో గిఫ్ట్ చీర ఇచ్చేయండి. ఇంకా
ఓకే, నేను I got you a watch. నీకు ఒక వాచ్ తీసుకొచ్చాను. Um,
ముందు ఆవిడ చీర ఇచ్చేయండి, వాచ్ తర్వాత మెల్లగా తెద్దాం.
ఏదైతేనే అయ్యయ్యో!
అయ్యో నా ఫోన్ పడిపోతుంది అస్తమానం.
జాగ్రత్త.
ఓ చీర ఏమంటావా ఫస్ట్?
చీర ఇచ్చేయండి ఫస్ట్.
ఏంటి ఇంత ఇంత గిఫ్టా వాచి? అయ్యయ్యయ్యో!
డబ్బాలో ఉంది అందుకే ఇంతలా ఉంది,
అంత అంత ఉన్నదా? అవునండి.
తీస్తే చిన్నదే ఉంటుంది.
చిన్నదే ఉంటది. అంతే కదండీ.
ఇది లక్ష్మి గారికి నేను ఒక చీర
Thank you.
వావ్, oh my
తీసుకొచ్చాను.
సంతోషం అండి.
God, ఓ అమ్మా,
So this is the sari.
వా! బావుందండి. ఈ కలర్ కూడా నాకు లేదు. చాలా చాలా బావుందండి.
ఓ వావ్,
నాకు నిజంగా నాకు షాపింగ్ అది చేయడం తెలియదండి.
అయ్యయ్యో అయినా
చాలా చాలా బావుందండి. ఈ
సో
బాగుంది.
కలర్ లేదండి నాకు.
ఈ కలర్ లేదా?
బావుంది. ఆ!
ఓకే,
బ్లౌజ్ వచ్చిందటండి దీంట్లో?
బ్లౌజ్ రాకపోతే కుట్టించుకుందిలే బయట,
నాకు తెలియదు.
హ్మ్. బావుంది.
యూజువల్గా వస్తుంది కదా అందులో ముక్క.
బావుంది. బావుంది.
I'm thinking, నా
ముక్క వస్తుంది
బావుంది.
సారీ నాకు ఎలా ఇవ్వాలో తెలియదు.
ఏం పర్లేదు. ఏం పర్లేదు.
దాన్ని.
ఇంతేనండి. ఇంతకన్నా ఏముంటుంది?
మీరు అది ఇచ్చేటప్పుడు ఏం చేయాలి తెలుసానా? రెండు అరటి పండ్లు, రెండు తమలపాకులు,
ఏ ఏ ఒక్క పర్లేదు. ఏం పర్లేదు. లేదు. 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 అదంతా పూర్వం చదవస్తుందండి. అమెరికా కదా! ఆవిడకి ఏం తెలుసు పాపం. ఇక్కడే తెలీదు.
అమెరికా అట్లా ఇస్తే మీకు పుణ్యం వచ్చుద్ది.
ఆ! మరి ఇదొకటి అమెరికా. గొడవలేదు. ఏం కాదు. ఏదైనా పుణ్యం నువ్వు నాటకం ఆడుకో.
అయితే ఇప్పుడు వెళ్ళి తీసుకురమ్మన్నా
వద్దండి. వద్దు వద్దు.
వద్దు, ఇదిగో అక్కడ బొట్టు తీసుకొచ్చి బొట్టు పెట్టేయండి కనకమ్మకి.
నో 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 వద్దండి తప్పు.
అంతేనా?
వద్దమ్మా.
ఓకే ఓకే ఓకే,
బా అదే ఆ మంచిది, ఆవిడకి ఇచ్చిన పుణ్యం వచ్చుద్ది ఆవిడకి.
ఈడు ముసలోడండి.
వచ్చేస్తుందిలే. మీ ఇద్దరం we should be okay, we should be okay.
ఆ! వద్దండి ఏమనుకోండి చాలు. ఆ! చాలండి. వాడి గిఫ్ట్ కూడా ఇచ్చేయండి.
Okay, నా అదే కదా
వాడి గిఫ్ట్ కూడా ఇచ్చేయండి.
నా గిఫ్ట్ పెద్ద గిఫ్ట్.
నీకు వాచ్. ఈ వాచ్ ఎంత తెలుసా? తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు.
<gasps>
Wow my God,
so నువ్వు
ఏమండి ఎందుకు పెట్టారండి అంత రేటు?
wow my God,
చెప్పండి వాడు నిన్న కాక మొన్న పరిచయం అయ్యాడు. వాడికి ఎందుకు పెట్టారు? <chuckles> లేదండి ఊరికే సరదాగా అన్నాను. ఆడు నా బిడ్డ కాబట్టి ఆవిడకి తప్పు లేదు.
అయినా నాకు అంతకన్నా తక్కువ దొరక.
ఇవ్వ తక్కువ ఎక్కువండి బాబు. నేను ఎక్కువ అని చెబుతున్నాను మీకు తక్కువ.
వాళ్ళకి తక్కువే.
అదండి ఎంత బాగుందో చూడండి. వా!
Wow nice, super.
So ఎవరికి ఇవ్వక నువ్వే ఉంచుకో.
ఎవరికి అయ్యో!
Okay,
అవ్వ రూపాయి పెట్టడండి ఎవరికైనా.
<laughs>
నేను ఇస్తున్నానండి వాడి చేతికి. ఇదిగో తీసుకో.
నేను నీ చేతుల మీద అస్సలు తీసుకోను.
ఓయ్
ఇగో ఇది అమెరికా షర్ట్ ఇది.
ఇద్దరు ఇద్దరు కలిపి ఇవ్వండి. వా ఓ my గాడ్,
అయ్యా అవునే, మరి నాకు నాకేనా?
మీకే ఇది. ఆ,
వా, America shirt,
అయ్యా Kanakamma,
మీకే.
very good very good అండి, సంతోషం అండి. వా బాగుంది, సంతోషం అండి, సంతోషం.
మీ సంతోషం చూడాలనే కండ్లల్లో.
వేసి నేను వీడియో తీస్తాను కదా, చూద్దరు కానీ మీరు కంగారు పడద్దు. సంతోషం అండి. ఆవిడ ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి. మాలాంటి పేదోళ్ళు కూడా ఆవిడ మధ్య మధ్య ఇలా గిఫ్ట్లు పెడతా ఉండాలి. ఏ రెండు సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు మాకు ఏదో చిన్న జాబ్ ఇప్పించండి అమెరికా తీసుకెళ్ళి.
నా దగ్గరికి వచ్చేయండి. నేను నెలకి నెలకి లక్ష రూపాయలు ఇస్తా.
యా
వా my గాడ్,
ఏమండి బంగారు తల్లి అండి, నాకు జాబ్ ఇచ్చేయండి చాలు.
నే-
ఒక్క రెండు సంవత్సరాలు నా కోరికలన్నీ తీరిపోతాయండి.
నా దగ్గరికి వచ్చేయండి. నా దగ్గర నా దగ్గరికి
ఓయమ్మ
సరే
రండి, అమెరికా
లక్ష
సరే,
వచ్చేయండి.
రూపాయలా?
మీకు లక్ష రూపాయలు ఇచ్చేస్తాను మీకు, వచ్చేయండి నెలకి.
మరి ఈ పిచ్చోడు కూడా ఇచ్చేయండి నువ్వు జాబు. ఓకే ఓకే ఓకే, మీకు అన్నీ
ఓ
కాగిత కాగితం మీద రాసి మరీ పెట్టేస్తాను మీకు.
చేసి పెడతా. ఓకే ఓకే, మీకు నేను అన్నీ చేసి పెడతానండి.
ఓయమ్మో కనకమ్మో,
ఏది కావాలంటే అది కావాలంటే మీకు మీ స్నానం చేసి కూడా మీకు నేను పెట్టమన్నా పెడతాను,
నా ఇంట్లోనే నా దగ్గరే ఉంటారు. ఆమా వస్తుంది, అవన్నీ అక్కర్లేదు కానీ యా నా దగ్గర ఉండి నెలకు లక్ష రూపాయలు డన్ అంతే.
నేను చేసి పెడతానండి. ఓకే, సంతోషం అండి, నిజంగా తీసుకెళ్ళిపోండి, వచ్చేస్తాం.
ఉమ్. వచ్చేసాను. యా
ఓకే
పా
నాకు హెల్ప్ కావాలి ఎట్లాగా.
ఓకే ఓకేనండి, ఓకే.
కనకమ్మ, ఓయబ్బో పంట పండింది పో.
సాహిత్తు సాహిత్తు
చూసారా, మీరు అమెరికా వెళ్ళే యోగం ఉంది మీకు.
అవునండి, వస్తున్నాయి.
అన్నీ మెల్లమెల్లగా జరుగుతాయి అంతే.
నిన్న కూడా ఐదు వేలు సరుకులండి, ఇంతంత బ్యాగులండి, రెండు రెండండి, ఒకళ్ళేమో నాలుగు వేలు ఖర్చులకి.
చూడు.
నా ఫోన్పే బా బా పనిచేయట్లేదని వీడి ఫోన్పే చేయించాను. వీడి దగ్గరే దాయమన్నానండి, నా దగ్గర ఉంటే అయిపోతాయి.
ఆ, ఆ,
ఇంకొక నాలుగు వేలు మూడు వేలు వేసి ఫ్రిడ్జ్ కొనుక్కుంటాను. కొనుక్కుని ఇంక మీ దగ్గరకు వస్తే ఇంక ఫ్రిడ్జ్ ఎందుకంటే నాకు ఫ్రిడ్జ్
ఉమ్, ఉమ్.
సరేలేండి,
కూడా అనిపిస్తా. ఓకే,
మీరు ఆమ్, ఏదో అనుభవాను, I forgot, మర్చిపోయాను.
ఆధార్ కార్డు లేబెట్ట.
ఏదో చెప్దాం అనుకో, మా థాట్ వచ్చింది, మర్చిపోయాను.
అసలు
మెల్ల మెల్లగా
వస్తుంది మళ్ళీ.
చిన్న పిల్ల, ఎలా అన్నప్పుడు చిన్న పిల్ల, అసలు పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నాయి ఆవిడకి.
గుర్తెచ్చుకోండి.
బాబోయ్,
పెట్టుకో, ఇంకా నీకు ముద్దు వస్తుందిలే, ముద్దు పెట్టుకో.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, వద్దు.
వద్దులేండి కానీ
లేదా ఈవిడకి ఎవరైనా నచ్చారనుకో
నేను చీర కట్టుకున్నాను మీలాగే.
చీర కూడా బంగారం అండి, సీతాదేవేనండి, సీతాదేవి.
వెంటనే హగ్ చేసుకుంటుంది, ముద్దు పెట్టుకుంటుంది. ఆడ మేము కర్రీస్ పాయింట్కి పోతాంగా, కర్రీ తెచ్చుకోవడానికి పోతాం. ఒకసారి వీడియోలు తీయను నేను, ఆడపిల్లల్ని ఎందుకులే చూపించడం అని. ఆడపిల్లలు నించొని ఉంటే అబ్బా ఎంత బాగుందని ముద్దు పెట్టుకుంటుంది పోయి.
అందులో ఒక పాపే కదండి, అంతంత ఏం లేదండి.
అందుకే ఎందుకంటే మంచి మనసు కాబట్టి ఆవిడకి కల్మషం లేదు
లేదు,
తెల్లగున్న వాళ్ళు,
కాబట్టి ఎవరు మంచిగా ఉంటే ఆవిడకి ఇష్టం.
ఇష్టం అండి, ఇష్టం అండి.
గ్లామర్గా ఉన్న వాళ్ళు అంటే ఇష్టం.
నల్లబడిపోయింది నిన్న మొన్న బీచ్లో తిరిగాం
అయ్యో బాబు, మాకైతే మీరు
ఫస్ట్ రోజు
వైజాగ్,
కనపడలేదండి బాబోయ్.
చూడాల్సింది అయితే.
వైజాగ్లో నిన్నంతా వైజాగ్ బీచ్ నిన్న మొన్న అదే బీచ్లోనే ఉన్నాం.
వైజాగ్ కూడా నలబడతారు, వైజాగ్ కూడా నీళ్ళు.
మా అన్నయ్యలు ఇద్దరు, నేను, ఆ, మా చెల్లెలు, మా ట్విన్ సిస్టర్ అనమాట.
సంతోషం అండి, చాలా చాలా సంతోషం.
నన్ను
సరే ఇంకా వీడియో ఆపేస్తున్నా, బాయ్ చెప్పండి ఒకసారి.
ఓకే బాయ్
చూశారు కదా బంగారు తల్లండి.
సరే కానీ నా షర్ట్ ఇచ్చేయి.
బాయ్.
షర్టా నీ వాచ్ ఇచ్చి వెళ్తాయి.
షర్ట్ నాది కనకం, నువ్వు బాధపడుతున్నావు అని నీకు ఇచ్చారు,
అబ్బా అబ్బా యాక్షన్ చేయకు, నాటకం ఏమండి, నాదే కదా. ఆవిడేం అబద్ధం ఆడి మనిషి కాదు.
నాదే కనకం.
యాక్షన్ చేయకు, నీకు వాచ్ ఇదిగో, నీకు నీకు ఎంత గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ ఇచ్చారో చూడు మరి ఆవిడ.
షర్టు వాచ్ నాకే కనకం.
అయినా సరే నేను సంతోషించాను.
కనకం ఆల్రెడీ నాకు ఫోన్లో చెప్పారు ఆవిడ, T shirt T shirt watch నాకే తెచ్చింది.
నువ్వు చెప్పావు, నువ్వు చెప్పావు.
అదిగో
ఏమండి అయ్యో అదేంటండి బాబు!
T shirt watch
బాధ్యత తీసుకున్నాక మీరే తీసుకుంటారుగా ఎట్లాగా.
ఓకే. ఎళ్తాయి. ఓకే. కానీ body మరి ఆడిదే ఉన్నదండి.
T shirt
ఇంత బాడీ నాకెక్కడుంది మరి?
టీ ఆవిడ ఆల్రెడీ నాకు ఫోన్లో చెప్పారు,
మీరు చాలా స్లిమ్గా ఉన్నారు యాక్చువల్లీ, నిజంగా.
అయ్యో!
టీ షర్ట్ వాచ్ తెచ్చినాను అన్న అని
ఒక
ఆ!
చెప్పారు.
వీడియోలో కంటే విడిగా ఈవిడ చాలా స్లిమ్గా ఉన్నారు, జయప్రదలా ఉన్నారండి.
ఆ! అయ్యయ్యయ్య!
అలానే పొగడండి, నవ్వుతుంది.
జయప్రద, సీరియస్గా చెప్తున్నాను, జయప్రదలా ఉన్నారు.
పొగడండి, ఇంకా పొగడండి, ఇంకా పొగడండి, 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 పొగడండి,
నిజంగా అంటారు.
ఆవిడ టీత్ అది కూడా స్మైల్ చేస్తుంటే షీజ్
అంటారండి.
పొగడండి,
లాగా జయప్రదలా ఉన్నారు.
అయ్యయ్యో!
పొగడండి,
వేరే చాలా చాలా అందంగా ఉన్నారు నిజంగా.
మీ కాడికి నేనింత లేనండి. మీరు నమ్మినా నమ్మకపోయినా. మీ
పొగడండి.
ఆమె లేదు లేదు, అయ్యో లేదు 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 లేదు.
తెల్లటి తెలుపు, చిన్న పెదాలు. మీరంటే నమ్ముతారు కానీ నేనెక్కడేంటండి? అంటే ఆనందం కొలిది అంటామండి అంతే తప్ప మీరు రియల్‌గా నేను ప్రేమించాను మిమ్మల్ని.
ఈ వీడియో మీ
అలాగా.
అవును,
టీవీలో వేసుకొని చూడండి మీరు.
చాలా.
నేను కూడా కాబట్టే మేము కలిసాను ఇన్ పర్సన్.
ఓకే అండి.
ఓకే, నిజంగా నా దగ్గరికి వచ్చేస్తే నేను లక్ష రూపాయలు నెలకి లక్ష రూపాయలు అంతే.
సంతోషం అండి. సంతోషం తల్లి. ఆ! వస్తానండి. నేను ఓకే అండి వస్తాను. అయ్యో! బాబా మీ ఒట్టుకు నేను వస్తానండి.
నిజమే, సీరియస్, తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి.
నాకు అనవసరం అండి ఇక్కడ. ఆ!
ఎందుకంటే ఆవిడ ఒంటరే కదా, ఎవరు లేరు.
ఆ! ఆ!
నా దగ్గర ఒక ఒక ఆరు నెలలు ఉండి ట్రై చేయండి, ఒక ఆరు
తీసుకెళ్ళిపోతే
ఆ!
లక్షలు చేసుకునే వాళ్ళని then we'll see, చూద్దాం.
ఆ! okay.
ఓకే,
ఓకే.
రానంటారు ఇంకా అమెరికా నుంచి ఇక్కడే ఉండిపోతారు అంతే.
ఆ! ఆ! అసలు నేను రాను కదండీ. సంపాదించుకున్నప్పుడు నేను రాను కదా! మీకేమన్నా ఇదయ్యినమ్మా నువ్వు వెళ్ళు అంటే వెళ్తాను తప్ప గాని, లేదు అంటే మీ దగ్గర ఉంటాను.
తప్పకుండా తప్పకుండా, యాస్,
ఓకే. తప్పకుండా. తప్పకుండా. ఓకే అండి.
బాయ్.
అక్కడికి ఉంటే బాగుంది.
మీకు నేను బంగారంలాగండి.
అమ్మలకి ఇద్దరు ఇద్దరు అమ్మలు ఇద్దరు అమ్మ
పడుకునేటప్పుడు కూడా చక్కగా కాళ్ళు కూడా నొక్కుతానండి నేను. మీ మనసు పుణ్యమాని.
అయ్యయ్యో, అంత మాట అంత మాట అంత నాకు అంత సెల్ఫిష్ లేదు.
ఆ! అయ్యో! లేదండి మంచి మనసుతోటండి. తప్పే ఉన్నదండి.
ఇద్దరు అమ్మలకి బాయ్, టాటా,
తప్పేమీ లేదు.
ఓకే నాన్న,
సీ you.
Bye నాయన ఎళ్ళిరండి.
బాయ్
నేను వెళ్ళిపోతున్నా,
చూసారా ఆవిడ స్టైల్
బాయ్.
నేను వెళ్ళిపోతున్నా.
కూడా చూసి ఎలా అంటారు నాకు రాలేదు అలాగా. ఇలా అంటాను నేను.